హాయ్, హలో, నమస్తే. ప్రీవియస్ వీడియోలో సన్ రైజ్ని, వివేకానంద రాక్ మెమోరియల్ని చూపడటం జరిగిందండి. సో ఆ వీడియోస్ కానీ మిస్ అవుతే మీరు చూస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియోలో శక్తిపీఠాల్లో ఒకటైన కన్యాకుమారి అమ్మవారి ఆలయం దగ్గర వెళ్ళబోతున్నాం. అలాగే ఇక్కడ ఉన్న త్రివేణి సంగమం కూడా వెళ్ళబోతున్నామండి. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ మూడు సముద్రాలు కలుస్తాయన్నమాట. డే 2కి స్వాగతం. Let's start this video. నా పేరు ధన, మీరు చూస్తున్నారు ట్రావెల్ విత్ ధన.
దర్శనం అయితే అయిందండి. సో మేము కన్యాకుమారి ఆలయంకి వెళ్తున్నాం. సో బోటింగ్ ఎక్కే లైన్ అనమాట ఇది. కన్యాకుమారి ఆలయం దగ్గరకు వచ్చామండి. సో లోన అమ్మవారి ఆలయాన్ని అలాగే త్రివేణి సంగమం కూడా చూద్దాం ఈరోజు. అమ్మవారి ఆలయం వెళ్తున్న మార్గంలో ఇక్కడ షాపింగ్ బట్టలు మొత్తం స్టోన్తో సంబంధించిన అలంకరణకు సంబంధించిన వస్తువులు అన్నీ కనబడుతున్నాయండి. మొత్తం ఇదంతా షాపింగ్ మాల్ అనమాట. ఎదురుగా అమ్మవారి ఆలయం. బ్యాగులు ఉన్నాయండి, చాలా బ్యాగులు ఉన్నాయి ఇక్కడ. బ్యాగులు ఒకటి, స్టోన్స్ ఒకటి, వస్తువులు, పొయ్యి బొమ్మలు, జీడిపప్పులు. హోటల్ కూడా ఉందండి మరి, ప్రశాంతి హోటల్ అంట. టేస్ట్ చేసి చూసి చెప్తా, బాగుంటే మీకు కూడా రికమెండ్ చేస్తానండి.
ఫుడ్ అయితే పర్లేదండి, బాగానే ఉంది.
సరవణాన్ని కనబడుతుంది చూడండి, అందులో ఫుడ్ అయితే బాగోలేదు. స్టోన్స్. సో ఇక్కడ కనబడుతుంది కదా హోటల్ శ్రవణ అని. సో ఈ హోటల్ అంటే బిల్లు వేలేస్తుంది తప్ప కడుపు నిండదండి. మన Indian food, south Indian food అంతగా లేదనమాట. టేస్ట్ కూడా అంత వరస్ట్గా ఉంది, టేస్ట్ అంత బాగోలేదండి అది. సో ఇక్కడ కూడా ఉన్నాయండి, చాలా బాగుంది. వస్తే శంఖాలు అవి కనబడుతున్నాయి. సో అమ్మవారి ఆలయం దగ్గర కంటే వస్తాం మనం. సో లోన్ కెమెరా ఎలా ఉంటే పర్లేదు. సో ఇప్పుడు మనం లోన్కి వెళ్దాం. హిందూ యాత్ర నివాసం అంటుంది. సో ఇక్కడ సో మరి గుడి లోనికి ఎలా ఉందో తెలీదు కెమెరాని.
టెంపుల్లో ఉన్న అమ్మవారిని వీడియో తీయకూడదంటండి, సో మేము తీయడం జరగలేదు. చుట్టూరు గుడి చుట్టూరు ఉన్న మొత్తం లొకేషన్ అయితే తీయడం జరిగింది.
ఆలయంలోకి పై దుస్తులు లేకుండా వెళ్ళాలంటండి. మీరు తొడుక్కున్న సొక్కాలు కానీ బన్నీలు కానీ తీసివేసి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో దర్శనం చేసుకుని బయటకు రావడం జరిగిందండి. ఇక్కడ చూసుకుంటే ప్రసాదం కౌంటర్ ఉందండి. మనలాగా ఇక్కడ లడ్డూలు, పులిహారలు అలాంటివి అయితే ఉండవండి. వెరైటీ వెరైటీగా ఉన్నాయి. వీళ్ళ దగ్గర జంతికలు, వడియాలు, అప్పచ్చులు ఉన్నాయన్నమాట. ఏ ప్రసాదంగా తీసుకుంటున్నారు.
కితనా బై ఇది వినాయక్ 350. మెటల్ ఇవన్నీ కుబేర్, లక్ష్మీదేవి కుబేర్.
ఆలయం చుట్టూరు ఉన్న ప్రాంగణం అండి ఇది. బ్రాహ్మణులు పూజ చేసుకుంటున్నారు.
సో ఇదే ఆలయం అన్నమాట. ఇది జనరల్ టికెట్లు అండి. ఇది ఫ్రీ దర్శనం ఉంది. సో ఆలయం బయట అయితే ఇలాగా మనకి గవ్వలు, శంఖాలు అన్నీ అమ్ముతున్నారండి. రుద్రాక్షలు ఇవన్నీ. ఓకే భయ్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇదే తూర్పు ద్వారం అండి. అమ్మవారి యొక్క ఆలయం యొక్క తూర్పు ద్వారం. ఈ తూర్పు ద్వారం నుంచి ఇన్నాళ్ళు దర్శనం అయ్యేదంటండి. ఇప్పుడైతే దర్శనం ఎలా లేదంట. ఎందుకంటే ఇక్కడ నుంచి డైరెక్ట్ సముద్రం కనిపిస్తుంది కదా. సముద్రంలో వెళ్ళే పడవలకి అమ్మవారి యొక్క ముక్కు పుడక కాంతి రిఫ్లెక్షన్ వచ్చిందంటండి. సో అది చూసి ఇదే మార్గం అనుకుని ఇటు సైడ్ వచ్చేసేవారంట. దీనివల్ల ఏమైందంటే ఇక్కడ ఉన్న రాళ్ళు గుద్దేసుకుని పడవలు తిరబడిపోయేవండి. సో దానికోసం అని చెప్పి అమ్మవారి తూర్పు యొక్క మార్గాన్ని మూసివేశారు. సంవత్సరానికి ఒక 4 రోజులు మాత్రమే తెరుస్తారంట.
శంఖాలు.
త్రివేణి సంగమంకి వెళ్ళబోతున్నాం. మూడు సముద్రాలు కలిసే ప్లేస్ అండి. హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం, బంగాళాఖాత సముద్రం మూడు ఇక్కడ కలుస్తాయంట. మామిడికాయ ముక్కలు అయితే చాలా టేస్ట్ ఉంది.
అలాగే సో ఇది త్రివేణి దగ్గర ఉన్న లొకేషన్ అండి. ఇక్కడ స్నానం చేస్తున్నారు స్వామిలు అందరూ. స్వామి ఎక్కడ?
అద్దంకి స్వామి.
అద్దంగా ఫోటో షూట్లు కాబట్టి చాలా బాగుంటుంది ప్లేస్. త్రివేణి సంఘం దగ్గర జలకలాడుతున్నారండి జనాలు. పోలీసు అయితే లాడీ కట్టుకుని రెడీగా ఉన్నాడు దిగద్దని చెప్పి. అది ఇక్కడ 3 డైరెక్షన్లో మనకి అలలు కనబడతాయండి. మూడు సముద్రాలు ఇక్కడ కలుస్తాయి అన్నమాట, సేకండ్ ఇచ్చుకుంటాయి అన్నమాట ఈ మూడు సముద్రాలు ఇక్కడ.
చేపలు ఉన్నాయి ఇక్కడ.
ముత్యాలు ఏరుతున్నారండి, గవ్వలో ముత్యాలు ఏరుతున్నాడు ఆయన. చూద్దాం ఏమైనా దొరుకుతాయేమో. ప్రస్తుతానికైతే ఏమీ దొరకలేదండి. సో ఫైనలీ మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నానండి. సో నెక్స్ట్ వీడియోలో అయితే చాలా మంచి వీడియో రాబోతుంది. సో ఆ వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.